భారతదేశంలోని అనేక థియేటర్లు ఆధ్యాత్మిక కేంద్రాలుగా మారుతున్నాయి. మహావతార నరసింహ అనే యానిమేటెడ్ చిత్రం చూస్తూ ప్రేక్షకులు భక్తిభావంతో ఆరతులు, భజనలు చేస్తున్నారు. ఈ చిత్రం సనాతన ధర్మాన్ని, భారతీయ సంస్కృతిని వ్యాప్తి చేసే కొత్త మార్గంగా మారింది. ఈ పరిణామం గురించి మరింత తెలుసుకుందాం.
భారతదేశంలో సినిమా హాళ్లు ఇప్పుడు కేవలం వినోద కేంద్రాలుగా మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక కేంద్రాలుగా మారుతున్నాయి. మహావతార్ నరసింహ అనే యానిమేటెడ్ చిత్రం ప్రేక్షకులను భక్తిభావంలో ముంచెత్తుతోంది. ఈ చిత్రం చూస్తూ భక్తులు సినిమా హాల్స్ లో ఆరుతులు ఆలపిస్తూ, భజనలు చేస్తూ ఆలయ వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ఈ చిత్రం సనాతన ధర్మం, భారతీయ సంస్కృతిని ఆధునిక రీతిలో యువతకు చేరవేస్తుందని భక్తులు భావిస్తున్నారు. దేశవ్యాప్తంగా థియేటర్స్ లో ఈ దృశ్యం కనిపిస్తోంది. సినిమా ద్వారా ఆధ్యాత్మికతను వ్యాప్తి చేయడం ఇది కొత్త ఒరవడి అని నిర్మాతలు చెబుతున్నారు. ఈ చిత్రం సాంస్కృతిక విలువలను, ఆధ్యాత్మిక భావనలను ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేందుకు ఒక వేదికగా మారిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
సూపర్ స్టార్ రజనీకాంత్ ఇంటి వద్ద ఊహించని ఘటన జరిగింది. ఉదయం వార్తాపత్రిక తీసుకునే సమయంలో జారిపడిన రజనీ వీడియో సీసీటీవీలో రికార్డ్ అయింది. అభిమానులు ఆందోళనలో ఉన్నారు. రజనీ ఆరోగ్యం గురించి తాజా వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
సినీ ప్రపంచాన్ని ఒక ఊపు ఊపిన సూపర్ స్టార్ రజనీకాంత్ గురించి షాకింగ్ వార్త. ఆయన చెన్నైలోని తన నివాసంలో వార్తాపత్రిక తీసుకునేందుకు బయటకు వచ్చారు. అయితే అనుకోకుండా జారిపడ్డారు. ఈ ఘటన సీసీటీవీ కెమెరాలో రికార్డు కాగా వీడియో వైరల్ గా మారింది. రజనీకాంత్ కు గాయాలు కాలేదని, ఆయన సురక్షితంగా ఉన్నారని సన్నిహిత వర్గాలు తెలిపాయి. అయినప్పటికీ అభిమానులు తమ అగ్ర హీరో ఆరోగ్యం గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో రజనీ త్వరగా కోలుకోవాలని కూడా పోస్టులు పెడుతున్నారు. ఈ ఘటన రజనీ రాబోయే సినిమా షెడ్యూల్ పై ప్రభావం చూపుతుందా అనే చర్చ కూడా సాగుతోంది. పూర్తి వివరాల కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు.
నటసింహం నందమూరి బాలకృష్ణ మరో భారీ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. విలక్షణ దర్శకుడు క్రిష్ జాగర్లమూడితో మరోసారి చేతులు కలిపిన బాలయ్య సంచలన రోల్తో అలరించనున్నారని సమాచారం.
నటసింహం నందమూరి బాలకృష్ణ అఖండ టూ తాండవం తర్వాత మరో భారీ ప్రాజెక్టుతో సిద్ధమవుతున్నారు. దర్శకుడు క్రిష్ జాగర్లమూడితో గౌతమిపుత్ర శాతకర్ణి, ఎన్టీఆర్ బయోపిక్ తర్వాత మూడోసారి కలిసి పనిచేయనున్నారు. ఈ చిత్రంలో బాలయ్య డ్యూయల్ రోల్లో కనిపించనున్నారని టాక్. గతంలో బాలయ్య ఎన్నో సినిమాల్లో రెండు పాత్రల్లో అభిమానులను అలరించిన సంగతి తెలిసిందే. ఈ కొత్త చిత్రం కూడా అదే స్థాయిలో ఆకట్టుకోనుందని అభిమానులు ఆశిస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా బయటకు రావాల్సి ఉంది. బాలయ్య క్రిష్ కాంబో మరోసారి బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతోంది.
కృషితో.